Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేష్ వరల్డ్లో వీడియో వచ్చేసి Kadapa sidfavatam machupalli గ్రామంలో renuka yellamma gudi గురించి ఒక చిన్ని వీడియో అండి. మేము ఈరోజు ఆ గుడి దగ్గరికి వెళ్ళాము. సో ఆ గుడి గురించి ఒక చిన్ని వీడియో చేస్తూ vlog రూపంలో ఈరోజు నేను మీకు షేర్ చేస్తున్నానండి. ఇక్కడ మీరు చూస్తున్నది గుడి గోపురం అండి. ఎంత బాగుందో కదా. ఇదంతా టెంపుల్ చుట్టుపక్కల వ్యూ అనమాట. సండే సండే ఇక్కడ అమ్మవారికి కోళ్ళు యాటలు బలి ఇస్తూ ఉంటారండి. అమ్మవారిని దర్శించుకోవటానికి వచ్చిన జనాల వెహికల్స్ ఇవన్నీ ప్రతి సండే బాగా జరుగుతుందండి. ప్రతి సంవత్సరం మే నెల వైశాఖ మాసం మొలకల పున్నానికి నాలుగు రోజులు అమ్మవారికి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయండి. కోరిన కోరికలు తీర్చే అమ్మవారిగా ఇక్కడ అమ్మవారు స్వయంభూగా వెలిశారండి. మేమైతే వెళ్ళటం ఇదే ఫస్ట్ టైం అండి, ఎప్పుడు వెళ్ళలేదు. కడపలోనే పుట్టి పెరిగాను, అయినా కూడా ఇదే ఫస్ట్ టైం వెళ్ళటం. మేమందరం కలిసి బస్సులో వెళ్ళాం. మా వీధిలో వాళ్ళు పుట్టి వెంట్రుకలు ఉన్నాయని పిలిచారు. సో అందరం కలిసి బస్సులో వెళ్ళామన్నమాట. ఎప్పుడూ చూడలేదు కదా అమ్మవారి గుడిని, ఒకసారి చూసినట్టు ఉంటుంది, వెంట్రుకలకు వెళ్ళినట్లు ఉంటుందని చెప్పేసి బయలుదేరి ఫ్యామిలీ వెళ్ళామండి.
ఎవరున్నారక్క? బాయ్.
మేమైతే వెళ్ళిన వెంటనే ట్యాప్ దగ్గర శుభ్రంగా కాళ్ళు చేతులు కడిగేసుకొని కాయా కర్పూరం అమ్ముతూ ఉంటే అమ్మవారికి కొట్టాలని చెప్పేసి తీసుకోవటానికి షాప్ దగ్గరికి వెళ్ళామండి. తీసుకొని ఇక గుడి లోపలికి వెళ్ళామన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి కరెక్ట్గా Kadapa sidfavatam machupalli గ్రామంలో renuka yellamma thalli టెంపుల్ ఉందండి. చాలా మహిమగల అమ్మవారు అనమాట. ప్రకృతి నడుమ నదీ పరివాహక ప్రాంతంలో అమ్మవారు ఉన్నారండి. ఈ టెంపుల్కి పక్కనే Penna Nadi ఏరు ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అమ్మవారు స్వయంభూగా వెలిసారని ఇక్కడ ప్రతీతి అండి. ఇక్కడ అమ్మవారికి యాటలు కోళ్ళు ప్రతి సండే బలి ఇస్తూ ఉంటారనమాట. గుడి బయట పిల్లలకి ఆట వస్తువులు, చిన్న చిన్న బొమ్మలు ఉన్నాయండి. గుడి లోపల వచ్చేసి మనకు రూమ్స్ కూడా అలాట్ చేస్తూ ఉన్నారు. లాంగ్ నుంచి ఎవరన్నా వచ్చినప్పుడు రూమ్స్ కావాలని చెప్పేసి లోపల రూమ్స్ కూడా ఇస్తూ ఉన్నారు. ఇక్కడ బయట వచ్చేసి కోళ్ళు యాటలు కోసిన తర్వాత వండుకోవటానికి కూడా స్పేస్ అనేది అవైలబుల్గా ఉందండి. అది కూడా మీకు చూపిస్తాను. నది పక్కనే ఉందన్నమాట. గుడి కూడా నది పక్కనే ఉందండి. గుడి బయట ఇక్కడ అమ్మవారికి ఇవన్నీ బలిస్తారు, అమ్మవారి ఎదురుగ్గా బలిస్తారు. ఇక గుడి లోపలికి వెళ్ళటానికి ఇది దారి, ధ్వజస్తంభం అండి. లోపల అమ్మవారిని వీడియో తీయనీయలేదండి. కొద్దిగా ఆదివారం కదా, రష్ ఎక్కువగా ఉన్నారు. సో అమ్మవారిని అయితే కనుక నేను వీడియో తీయలేదు. చుట్టూ వ్యూని మాత్రం వీడియో తీశాను. టెంపుల్ అయితే చాలా బాగుంది.
బాగా విశాలంగా కూడా ఉందండి. టెంపుల్ లోపల నాగుల విగ్రహాలు ఉన్నాయండి, శిలలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ నాగుల శిలలు అన్నమాట. ఇక ఇటు నుంచి కొద్దిగా లోపలికి వెళ్తే అమ్మవారు స్వయంభుగా వెలిసారు. చాలా పెద్దగా ఉన్నారండి, చిన్ని విగ్రహం ఏమి కాదు, చాలా పెద్దగా గంభీరంగా ఉన్నారు. టెంపుల్ లోపల ఫస్ట్ స్పేస్ మాత్రమే నేను వీడియో తీశాను, లోపలికి అయితే అలో చేయలేదండి. టెంపుల్ లోపల బయట వ్యూ అనేది ఈ విధంగా ఉంటుంది. దాదాపు నాలుగు వందల సంవత్సరముల కిందట నీటి గట్టు Penna Nadi ఒడ్డు పైన పుట్టశిలగా అమ్మవారు వెలిసారంట అండి. ఆలయ చరిత్ర చూస్తే గనక స్వయంభూగా వెలిసారు. అందుకే అమ్మవారికి చాలా మహిమ ఉందని చెప్తూ ఉంటారు. ఇక్కడ పుట్టి వెంట్రుకలకు వచ్చాం కదా, పుట్టి వెంట్రుకలు ఇచ్చిన తర్వాత ఆ చిన్న అబ్బాయి అండి, ఆ అబ్బాయికి ఒక చిన్ని గిఫ్ట్ని మేము ఇచ్చేసాము. అమ్మవారిని దర్శించుకోవటానికి లోపలికి వెళ్ళామండి. దాదాపు ఒక అరగంట ముప్పావు గంట టైం అనేది మాకు పట్టింది. సండే కాబట్టి కొద్దిగా జనాలు ఎక్కువగా ఉన్నారు. మార్నింగ్ టైం అయితే ఇంకా కాస్త ఎక్కువగా ఉన్నారు. కాస్త లేటుగా వెళ్ళింటే జనాలు తగ్గేవారేమో. మేము మార్నింగే నైన్ టు టెన్ ఆ టైంలో అమ్మవారిని దర్శించుకోవటానికి లోపలికి వెళ్ళాము. సో జనాలు బాగా ఎక్కువగానే ఉన్నారు. ఇక బయటకు వచ్చిన తర్వాత నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి వీడియో. అది Penna Nadi ఏర్ అనమాట. ఆ Penna Nadi వాటర్ అనేది ఆ ఏటి గుండా సిద్ధవటంలోకి సిద్ధవటం ఏట్లోకి కలిసిపోతుంది. Penna Nadi నుంచి వాటర్ వస్తుంది. చాలా పెద్దగా ఉందండి ఏరైతే కనుక. యాక్చువల్లీ ఏంటంటే పిల్లలు ఆ ఏట్లో స్నానం చేయాలని ఒక జత బట్టలు తీసుకొచ్చుకున్నారు. కాకపోతే వాటర్ ఎక్కువగా వస్తూ ఉన్నాయి, నీరు వదిలారంట ఏట్లోకి. అందుకని చెప్పేసి పిల్లలు స్నానం చేయలేదు. వీధిలో పిల్లలందరూ స్నానం చేయాలని పిల్లలందరూ కలిసి ఒక స్పేర్ బట్టలు అయితే ఎక్స్ట్రాగా తెచ్చుకున్నారు. కాకపోతే వాళ్ళ ఆశలన్నీ అడియాశలు అయిపోయాయి. వాటర్ ఎక్కువగా వస్తూ ఉండటం వలన పిల్లలైతే నదిలో దిగి స్నానం చేయలేదండి. ఇక రూమ్లలోకి వెళ్ళాము. గుడి పక్కన ఇలా రూమ్స్ అనేవి బాగున్నాయండి. రూమ్స్ని అలాట్ చేశారనమాట. మా వీధిలో వచ్చిన వాళ్ళందరం లేడీస్ మందరము కొద్ది కొద్ది మంది రూమ్స్లలో ఉండి కాసేపు అలా చక్కగా ముచ్చటించుకుంటూ మాట్లాడుకుంటూ టైం అనేది పాస్ అయిపోయింది.
ఆ పిల్లలు ఈమె కొడుకు తెలుసులే. ఆ పాప కూడా నాకు నీకు ఇంకో పాప ఉందిరా.
పాప ఇద్దరు సెకండ్ ఇయర్ మొన్ననే. ఈమె ఒకటే నా బిడ్డ, ఆమె ఒకటే నా బిడ్డ.
ఆ, ఆ ఒకటే ఈమె ఒకటే, అందరూ ఒక్కొక్కరే అంటాడు.
ఈ ఒక్కటే బిడ్డ ఆమె బిడ్డ కాదా?
నువ్వు కూడా ఈ ఒకటే నా బిడ్డ, ఆమె ఒకటే నా బిడ్డ అంటాడు.
ఓయమ్మ, ఇద్దరు బిడ్డలు తల్లి, ఒకరు నల్ల బంగారం, ఒకరు తెల్ల బంగారం.
తెల్ల బంగారు ఒకటి నల్ల బంగారు.
రెండు బంగారాలు.
బంగారులన్నీ మీ ఇంట్లోనే ఉన్నాయి.
ఆ చాలా చూడు, మగపిల్లలు ఏళ్ళు కళ్ళు ఆడపిల్లలు చూడు ఎంత బాగా పుడతాయి.
ఇంకా నాలుగు రోజులు ఉంటే ఈ వారం పోతే యా బంగారం ఉండదు ఇంట్లో, అందరూ బడి తోలుతారు.
అన్ని బంగారులు పడిపోతాయి.
అదే కదా.
పోకుంటే తల్లి పంపించేది.
అది బంగారం.
మేము అలా లోపల మాట్లాడుకుంటూ ఉంటే బయట పిల్లలు చూడండి, రూమ్ బయట వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారన్నమాట. రీల్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు, ఇన్స్టాలో రీల్స్ చేస్తూ ఉన్నారు. మా పెద్ద పాప షూట్ చేస్తూ ఉంటే పిల్లలైతే అలా చేస్తూ ఉన్నారు. లొకేషన్ బాగుంది, వ్యూ బాగుంది, పిల్లలు మంచిగా తయారయ్యారు. సో ఇలా చక్కగా రీల్స్ అనేవి చేశారండి. ఒక రెండు మూడు రీల్స్ చేశారులేండి, ఇన్స్టాలో పోస్ట్ చేశాము. ఒక సాంగ్ని ప్రాక్టీస్ చేయడానికి కూడా వీళ్ళకు దాదాపు అరగంట టైం పట్టిందండి. అలా రెండు మూడు చేసేసరికి వీళ్ళకు మధ్యాహ్నం అయిపోయిందనమాట. ఒక రెండు మూడు సార్లు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఆ రీల్ అనేది పర్ఫెక్ట్గా వచ్చింది. వీళ్ళ ముగ్గురితో ప్రాక్టీస్ చేయించి వీడియో తీయడానికి మా పెద్ద పాప బాగా కష్టపడింది ఈరోజు.
వచ్చిందా? రాలే.
Renuka yellamma tmple ముందర కాస్త రేకులు అనేవి వంచారండి. రేకుల్ని రేకుల షెడ్ లాగా వేశారనమాట నీడ కోసము. సో టెంపుల్ మొత్తము ఒకేసారి వ్యూ అనేది కరెక్ట్గా మనకు కనిపించదు, కొద్దిగా ఇలా కనిపిస్తుంది. ముందర నుంచి వీడియో షూట్ చేస్తే ఈ విధంగా వస్తుంది. కాస్త మనం పైకి వెళ్ళి వీడియోని షూట్ చేస్తే గోపురం అనేది ఈ విధంగా కనిపిస్తుందండి. టెంపుల్ గోపురము ముందర పార్ట్ ఇదంతా ఒకే షూట్లో రావట్లేదు, చుట్టుపక్కలంతా రేకులు వేశారు కాబట్టి ఒకే షూట్లో రాదు. పక్కనే Penna Nadi మీకు కనిపిస్తూ ఉంటుంది. ఫైనలీ సిద్ధవటం మండలం మాచుపల్లి గ్రామంలో renuka yellamma thalli temple video ఇదేనండి. vlog రూపంలో ఈ విధంగా మీకు షేర్ చేశాను. మరి మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే మరికొన్ని ఇలాంటి vlog videos కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support my channel.